మీ పేరు సార్?
లెక్కల వెంకటరెడ్డి.
ఏం చేస్తారండి?
మేమేమి వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం.
ఓకే. ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా సింగారెడ్డి రామచంద్రరెడ్డి గారి పేరు వినిపిస్తుంది. అందరూ అదే మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఒకవేళ ఆయనకు రాష్ట్ర పదవి ఇస్తే ఎట్లా ఉంటుంది?
ఆయనకు అంటే ఆయన సింగారెడ్డి రామచంద్రారెడ్డి మంచి సాత్వికుడు, ప్రజల్లో బాగా మమేకమైపోయేవాడు. పైగా ఆయన అనేక ఉద్యమాలు చేసినోడు. ఆయన అటువంటి వానికి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే పార్టీకి బాగుంటుంది, రాష్ట్రానికి బాగుంటుంది, ప్రజలకు బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు ఆయన రైతుల పట్ల ఏ రకంగా ఉండే వ్యక్తి, ఆయన సేవా కార్యక్రమాలు ఏంటి?
రైతులు పడే పాటలు చూసి ఆయన చాలా ద్రవించిపోయినాడు. అనేక ఉద్యమాలు చేపట్టినాడు. పసుపు రైతులు చాలా కానా కష్టంగా ఉన్నారని చెప్పి పసుపు రైతుల ఉద్యమం చేపట్టినాడు. కడపలో ఒక 10 రోజులు నిరాహార దీక్ష కూడా చేసి తర్వాత హైదరాబాదులో ఇందిరా పార్కులో పెద్ద ఎత్తున నిరాహార దీక్ష కూడా చేసినాడు. చేసిన తర్వాత ప్రభుత్వము స్పందించి మార్కెట్ ద్వారా పసుపు రైతులకు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేసింది. దాని ద్వారా రైతులకు దగ్గరైనాడు, చేరువైనాడు, ఆయన ఆశయం నెరవేరింది.
ఓకే. ఇప్పుడు రైతులు సేద్యం చేసుకోవడానికి ట్రాక్టర్ కూడా ఇచ్చారని చెప్తున్నారు, నిజమేనా?
రైతులు సేద్యం చేసుకునే దానికి, ఊళ్ళల్లో సేద్యం చేసుకునే దానికి ఒక ఊరికి ఒక ట్రాక్టర్ అట్లా ఇచ్చినాడు. కొంత లెక్కల అవి పనిచేస్తూ ఉన్నాయి. మరి ఎక్కడెక్కడ ఉన్నాయో అయితే ఇక్కడ మాత్రం లేవు, బయట ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు మూసి ఉన్న చక్కెర కర్మాగారాన్ని తన దీక్షతో తిరిగి పునఃప్రారంభించిండు ఆయన?
పునఃప్రారంభించలేదు, కానీ దాన్ని పునఃప్రారంభించాలని చెప్పి పెద్ద ఉద్యమం చేపట్టినాడు. రైతులను, కార్మికులను అందరినీ సమీకరించి పెద్ద ఎత్తున కడపలో దీక్షలు చేపట్టినాడు. దానివల్ల ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది, కానీ త్వరలో తెరుస్తాము దీన్ని అని చెప్పి, కానీ తర్వాత ప్రభుత్వాలు మారిపోయినాయి. తర్వాత దాని గురించి పట్టించుకునేటోళ్ళు లేడు.
ఓకే. ఇప్పుడు మీ జిల్లా నుంచి, అంటే వైఎస్ఆర్ జిల్లా అంటేనే, కడప జిల్లా అంటేనే వైఎస్ఆర్ జిల్లాగా అందరూ అభివర్ణిస్తారు. సో అదే జిల్లా నుంచి ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా సింగారెడ్డి రామచంద్ర గారి పేరు వినిపిస్తున్న నేపథ్యంలో ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు దీన్ని?
ప్రజలు సింగారెడ్డి రామచంద్రారెడ్డి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అయితే గిన చాలా బాగుంటుంది. సెంట్రల్లో బాగా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి సెంట్రల్లో వాళ్ళ ఆదరణతో, తర్వాత ఇక్కడ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా బీజేపీ ఉంది కాబట్టి ఇక్కడ కడప జిల్లాకు కావాల్సిన అన్ని సదుపాయాలు చేయిస్తాడు. తర్వాత కడపకు ఉక్కు ఫ్యాక్టరీ కూడా కావాలని చెప్పి కోరుతా ఉన్నారు. అది చాలాసార్లు శంకుస్థాపనలకే పరిమితం అయిపోయింది. దాన్ని చేపట్టి తను కడప జిల్లాకు మంచి కీర్తి ప్రతిష్టలు అభివృద్ధికి తోడ్పడతాడని చెప్పి మా అందరి ఆశ కూడా ఉంది.
ఓకే. అంటే కడపకు ఉక్కు ఏమైనా తీసుకొచ్చే అవకాశం ఉందా?
కడపకు ఉక్కు తీసుకొచ్చేదానికి ఎందుకంటే బాగా అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఐరన్ ఓరు బాగా దండిగా దొరుకుతుంది కాబట్టి ఫ్యాక్టరీకి ఎలాంటి నష్టం లేకుండా మంచి లాభాల్లో నడుస్తుంది. అందువల్ల ఫ్యాక్టరీ పైన చాలామంది ప్రభుత్వ పెద్దలు కూడా ఇక్కడ ఫ్యాక్టరీ స్థాపించాలనేది ఉన్నారు కాబట్టి దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ సాయంతో తీసుకొచ్చేదానికి కృషి చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ జిల్లా నుంచే వైసీపీ చీఫ్గా వైఎస్ షర్మిల గారు ఉన్నారు. సారీ, ఇప్పుడు ఈ జిల్లా నుంచే కాంగ్రెస్ పార్టీ చీఫ్గా వైఎస్ షర్మిల గారు ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమో వైసీపీ చీఫ్గా ఉన్నారు. సో మళ్ళీ బీజేపీ అధ్యక్షునిగా ఇతను ఉంటే ఎట్లా ఉంటుంది?
బీజేపీ ఈ మధ్య బాగా జనంలో పాతుకొని పోతూ ఉంది. అందువల్ల సింగారెడ్డి బాగా స్పందించి బాగా చేస్తాడు కాబట్టి ప్రజలకు మమేకమైపోతాడు కాబట్టి పార్టీ బాగా జనంలోకి తోతుకొని పోతుంది. అదేవిధంగా పైన పార్టీ అధికారం ఉంది కాబట్టి ఇక్కడ పనులు చేయించడానికి వీలు ఉంటుందని చెప్పి, పైగా సింగారెడ్డి రామచంద్రారెడ్డి బాగా కృషి చేసేటోడు కాబట్టి జనంలో ఒక నమ్మిక ఏర్పడుతుంది. ఇప్పటికే సింగారెడ్డి రామచంద్రారెడ్డి ప్రజల్లో బాగా పరిచయం అయినాడు. అనేక ఉద్యమాల ద్వారా రాయలసీమ ఉద్యమాల్లో కూడా ఆయన పాల్గొన్నాడు. తర్వాత బీజేపీలో కూడా బాగా పాల్గొన్నాడు. బీజేపీలో వారు మంచి మంచి కార్యక్రమాలు చేపట్టినాడు. అందువల్ల ప్రజలు ఆయనను నమ్ముతారు, ప్రజలు ఆయనను స్వీకరిస్తారు. స్వీకరించిన తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ద్వారా సెంట్రల్లో ఆయన పలుకుడు ఉపయోగించి జిల్లా అభివృద్ధికి తద్వారా రాష్ట్ర అభివృద్ధికి కూడా కృషి చేస్తారని మా నమ్మకం.
ఇప్పుడు ఎటువంటి సేవలు అండి? సేవలు ఏమైనా చేసినారా? ఎటువంటి సేవలు చేశారు ఆయన?
ఆయన ఇంత మునుపు స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టి అనేక మంది వెనకబడిన విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చినాడు. ఉద్యమ చదువులకు తోడ్పాటు అందించినాడు. అదేవిధంగా పేద ప్రజలకు ఎంతో తన చేతనైనంత వరకు సహాయం అందించినాడు. ఆర్థికంగా, తర్వాత మానసికంగా చాలా చేసినాడు. మరి ఆ విధంగా కృషి చేసినాడు కాబట్టి ఆయన స్వచ్ఛంద సంస్థ కూడా ఏదో పేరుంది కానీ నాకంతే జ్ఞప్తి లేదు. ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టినాడు.
ఓకే. సో చివరిగా ఏం చెప్తారు? మీ రాష్ట్రానికి అయి ఉంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో ఆయన వస్తే ఎట్లా ఉంటుంది?
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటే జిల్లాకే కాకుండా రాష్ట్రానికి కూడా చేస్తాడు. ఎందుకంటే ఆయనకు రాజకీయాల పట్ల మంచి ఆసక్తి ఉంది, పార్టీ పట్ల మంచి నమ్మకము ఉంది, అందువల్ల విధేయత కూడా ఉంది. అందువల్ల రాష్ట్రానికి కూడా బాగా చేయగలుగుతాడు. అట్లే బీజేపీ పార్టీకి కూడా మరింత అభివృద్ధి తీసుకొచ్చేదానికి కృషి చేస్తాడు. అందువల్ల రాష్ట్ర అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. ఆయనకి ఇచ్చేనే చాలా మంచిదిగా ఉంటుందని చెప్పి మా అభిప్రాయం.
ఓకే. ఇప్పుడు ఆయన శుభకార్యాలకు, మంచికి చెడుకు తిరుగు వస్తారా? ప్రజల వద్దకు వస్తారా?
ప్రజలు ఆయన్ని ఆహ్వానిస్తే సరి ఎక్కడికైనా వస్తూ అంటాడు. పెళ్ళిళ్ళకు బాగా కార్డు ఇచ్చిన ప్రతి వాళ్ళకు హాజరవుతాడు. అనేక కార్యక్రమాలకు ఆహ్వానిస్తానే వస్తూ ఉంటాడు. అన్ని శవ సంస్కారాల్లో కూడా ఆయన హాజరై పాల్గొంటూ ఉంటాడు. అన్ని దాంట్లో ప్రజలకు దగ్గరగా మమేకమై ప్రజలతో కలిసి ఉంటాడు.